ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో టీటీడీ నూతన ఈవోగా నిన్న బాధ్యతలు స్వీకరించిన జె శ్యామలారావు గారు బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచే టీటీడీలోని అన్ని విభాగాలపై దృష్టి సారించి క్యూ లైన్లు, లడ్డూ ప్రసాదం, వసతి సముదాయాలు, ప్రసాదాల తయారీ కేంద్రం, అన్న ప్రసాదం ఇలా అన్ని ప్రదేశాలలో తనిఖీలు నిర్వహించి భక్తులతో మాట్లాడి భక్తుల నుండి అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే టీటీడీలోని అన్ని విభాగాల అధికారులతో ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇంకా టీటీడీ నిర్ణయించిన ధరల కంటే అధిక ధరలకు భక్తులకు విక్రయిస్తున్న షాపులపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్టు ఈవో గారు తెలియజేయడం జరిగింది. వీటి గురించి అలాగే ఈ జూన్ నెలలో స్పెషల్ సేవ కారణంగా ఒక తేదీలో కొన్ని ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. దాని గురించి ఇంకా సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల దర్శనం టికెట్స్ ని, అలాగే శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన మొదటి అప్డేటు టీటీడీలోని విభాగాలపై ఈవో సమీక్ష. TTD E O Shri J Shyamalarao గారు సోమవారం అన్ని విభాగ అధిపతులతో సమగ్రంగా సమీక్షించారు. తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో జేఈఓలు శ్రీమతి గౌతమి గారు, శ్రీ వీరబ్రహ్మం గారు, సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారితో పాటు టీటీడీ ఉన్నతాధికారులతో ఈవో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ శ్రీవారి దర్శనార్థం విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సంతృప్తి చెందేలా సేవలు అందించాలన్నారు. దర్శనం, వసతి, నాణ్యమైన అన్నప్రసాదాలు, పారిశుద్ధ్యం, ఇతర సౌకర్యాలను అత్యున్నతంగా అందించడం మనందరి బాధ్యత అన్నారు. ఆదివారం తన తనిఖీలో పరిశీలించినప్పుడు భక్తుల నుండి అందిన అభిప్రాయాలు, వారి అంచనాలను చేరుకోవడానికి మనమందరం ఇంకా కృషి చేయాల్సిన అవసరం ఉంది అని ఈవో గారు అధికారులకు పిలుపునిచ్చారు. ప్రతి విభాగంలో check list, time line, feedback యంత్రాంగం ఏర్పాటు చేయడంతో పాటు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లను సిద్ధం చేయాలని ఈవో గారు జేఈఓ గారిని ఆదేశించారు. దర్శనం, ఆన్లైన్ కోటా విడుదల, ఆలయానికి సంబంధించి సేవా టికెట్లు, రిసెప్షన్ విభాగంలో వసతి విధానాలు మరియు ఇంజనీరింగ్ పనులపై సంబంధిత అధికారులతో ఈవో గారు సుదీర్ఘంగా సమీక్షించారు. ఈవో తనిఖీలు. అంతకు మునుపు టీటీడీ ఈవో గారు ముళ్లకుంట ప్రాంతంలోని వసతి గృహాలు, లడ్డూ కౌంటర్లను తనిఖీ చేసి భక్తుల నుండి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవారి భక్తులకు అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు టీటీడీ ఈవో. తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేసిన భక్తులకు టీటీడీ నిర్ణయించిన ధరల కంటే అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో శ్రీ జె శ్యామలారావు గారు చెప్పారు. శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్టు మార్గంలో దుకాణదారులు అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు కొంతమంది భక్తులు ఫిర్యాదు చేశారు. టీటీడీ ఈవో గారి ఆదేశాల మేరకు జేఈఓ శ్రీమతి గౌతమి గారి పర్యవేక్షణలో టీటీడీ ఎస్టేట్ అధికారి శ్రీ గుణభూషణ్ రెడ్డి గారు శ్రీవారి మెట్టు వద్ద ఉన్న మూడు షాపులను తనిఖీ చేశారు. ఇందులో షాప్ నెంబర్ త్రీలో వస్తువులను అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతిలో ఎక్కడైనా భక్తులకు టీటీడీ నిర్దేశించిన ధరల కంటే అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో గారు తెలిపారు. అదేవిధంగా టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు విక్రయించిన షాప్ నెంబర్ త్రీ శ్రీ వినోద్ కుమార్ కి షోకాజ్ నోటీసులు జారీ చేసి ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఇవండి ఈవో గారు నిర్వహించిన సమీక్షా సమావేశంకి సంబంధించి ఇంకా తనిఖీలకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఇలా ఈవోగా బాధ్యతలు స్వీకరించిన రోజు నుండే భక్తులకు మెరుగైన సేవలు అందించడం కోసం ఈవో గారు పలు చర్యలు చేపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కావున భక్తులందరూ కూడా టీటీడీకి సహకరిస్తూ డయల్ your EO ప్రోగ్రాంలో కానీ, టీటీడీ కాల్ సెంటర్కి కానీ, లేదా మీరు ప్రత్యక్షంగా తిరుమలలో ఉన్నప్పుడు కానీ మీరు ఎదుర్కొన్న సమస్యలను కావచ్చు, ఇంకా మీ యొక్క సలహాలను సూచనలను టీటీడీ దృష్టికి తీసుకెళ్లడం వలన భక్తుల కోసం ఇంకా కీలక నిర్ణయాలు తీసుకొని తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ పవిత్రతను ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటున్నాము. ఇకపోతే సెప్టెంబర్ నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు. జూన్ పద్దెనిమిదిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి సెప్టెంబర్ నెల కోటాను జూన్ పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూన్ ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జూన్ ఇరవయో తేదీ నుండి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరు అవుతాయి. అంటే సెప్టెంబర్ నెలకి సంబంధించిన మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. కావున శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను జూన్ ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. అలాగే జూన్ ఇరవై ఒకటిన వర్చువల్ సేవల కోటా విడుదల. వర్చువల్ సేవలు వాటి దర్శనం స్లాట్లకు సంబంధించిన సెప్టెంబర్ నెల కోటాను జూన్ ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది.
ఇకపోతే జూన్ ఇరవై రెండున అంగ ప్రదక్షిణం టోకెన్లు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను జూన్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా, శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన సెప్టెంబర్ నెల ఆన్లైన్ కోటాను జూన్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఇకపోతే వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట, వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా సెప్టెంబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను జూన్ ఇరవై రెండున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇకపోతే జూన్ ఇరవై నాలుగున ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల. సెప్టెంబర్ నెలకి సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను జూన్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇకపోతే తిరుమల, తిరుపతిలలో గదుల కోటా విడుదల. తిరుమల, తిరుపతిలలో సెప్టెంబర్ నెల గదుల కోటాను జూన్ ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇకపోతే జూన్ ఇరవై ఏడున శ్రీవారి సేవ కోటా విడుదల. జూన్ ఇరవై ఏడున తిరుమల, తిరుపతి శ్రీవారి సేవ కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. T T Devasthanams dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శనం టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైనది. టీటీడీ ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇవండి సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఈ తేదీల్లో ఈ సమయాలకు రిలీజ్ చేస్తున్నట్టు ఆల్రెడీ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో జూన్ పదమూడో తేదీన టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఈ టికెట్స్ రిలీజ్ అన్నింటి గురించి ఈ రోజు అఫీషియల్ గా ఒక ప్రెస్ నోట్ అనేది ఇవ్వడం జరిగింది. కావున మరొకసారి ఈ వీడియో రూపంలో ఈ టికెట్స్ గురించి తెలియచేసే ప్రయత్నం చేశానండి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అన్నా మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే ఈ జూన్ నెలలో స్పెషల్ సేవ కారణంగా ఒక తేదీలో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు జూన్ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో తేదీ వరకు శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం. తిరుమల శ్రీవారి ఆలయంలో జూన్ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో తేదీ వరకు మూడు రోజుల పాటు జ్యేష్ఠాభిషేకం జరగనుంది. అభిషేకాలు, పంచామృత స్నపన తిరుమంజనాల కారణంగా శ్రీదేవి, భూదేవి, శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవ మూర్తులు అరిగిపోకుండా జాగ్రత్తలు తీసుకునేందుకు వైఖానస ఆగమోక్తంగా నిర్వహించే ఉత్సవమే జ్యేష్ఠాభిషేకం. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసే విధంగా స్వామివారికి ఈ ఉత్సవం నిర్వహిస్తారు. ఆలయంలోని సంపంగి ప్రదక్షిణలో గల కళ్యాణ మండపంలో ఈ ఉత్సవం చేపడతారు.
దీనిని అభిధేయక అభిషేకం అని కూడా అంటారు. మొదటి రోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి హోమాలు, అభిషేకాలు, పంచామృత స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఆ తరువాత స్వామి అమ్మవార్లకు వజ్ర కవచం అలంకరించి పురవీధుల్లో ఊరేగిస్తారు. రెండో రోజు ముత్యాల కవచ సమర్పణ చేసి ఊరేగిస్తారు. మూడో రోజు కూడా తిరుమంజనాదులు పూర్తి చేసి బంగారు కవచాన్ని సమర్పించి ఊరేగింపు నిర్వహిస్తారు. ఈ బంగారు కవచాన్ని మళ్లీ జ్యేష్ఠాభిషేకంలోనే తీస్తారు. అంతవరకు సంవత్సరం పొడవునా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు బంగారు కవచంతోనే ఉంటారు. జ్యేష్ఠాభిషేకం కారణంగా శ్రీవారి ఆలయంలో జూన్ ఇరవై ఒకటో తేదీన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ మూడు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి సంవత్సరం పొడవునా నిర్వహించే అభిషేకాలు, స్నపన తిరుమంజనాల కారణంగా ఉత్సవమూర్తులు అరిగిపోకుండా ఉండడం కోసం ఈ జ్యేష్ఠాభిషేకాన్ని నిర్వహిస్తారు. జ్యేష్ఠాభిషేకం కారణంగా జూన్ ఇరవై ఒకటో తేదీ కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ మూడు ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇవండి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.